మంచు వారబ్బాయి హీరో మనోజ్ కుమార్ ఇవాళ మే 20 పుట్టినరోజు జరుపుకుంటున్నాడు. కుటుంబ సభ్యులతో పాటు పలువురు సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు ఈ హీరోకు బర్త్డే విషెస్ చెబుతున్నారు. ఈ సందర్భంగా మనోజ్ సతీమణి ఒక Emotional Post పెట్టింది. సుమారు 6 ఏళ్ల తర్వాత మళ్లీ సిల్వర్ స్క్రీన్పై కనిపించనున్నాడు టాలీవుడ్ హీరో మంచు మనోజ్. అతను నటించిన తాజా చిత్రం భైరవం. Vijay Kanakamedala దర్శకత్వం వహించిన ఈ సినిమాలో బెల్లం కొండ సాయి శ్రీనివాస్, నారా రోహిత్ కూడా హీరోలుగా నటించారు. అన్ని హంగులు పూర్తి చేసుకున్న ఈ సినిమా ఈ నెల 30న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానుంది. కాగా మంగళవారం మే 20 మంచు మనోజ్ కుమార్ పుట్టినరోజు. కుటుంబీకులు, బంధువులు, సినీ ప్రముఖులు, అభిమానులు, నెటిజన్లు మంచు వారబ్బాయికి బర్త్డే విషెస్ చెప్పారు. ఈ క్రమంలోనే మనోజ్ భార్య Mounika Reddy తన భర్తకు సోషల్ మీడియా వేదికగా బర్త్డే విషెస్ తెలిపింది. తన పిల్లలు, భర్తతో ఉన్న ఫోటోను షేర్ చేస్తూ, నేను ప్రేమించే నా సోల్మేట్కు పుట్టినరోజు శుభాకాంక్షలు. మా జీవితాల్లో వచ్చి మీ జీవిత ప్రయాణాన్ని మాతో పంచుకున్నందుకు ధన్యవాదాలు. మీరు ఈ ప్రపంచాన్ని ఎంతో అందమైన ప్రదేశంగా మార్చారు. మీరు చేయబోయే అన్ని పనులు మంచిగా, బాగా జరగాలి. మీ ప్రేమ, ఆనందాన్ని పంచడానికి మీ హృదయం వెయ్యేళ్లు బతకాలి. ఈ ఏడాది మాత్రమే కాదు, నువ్వు అన్ని సంవత్సరాలు మీరు గొప్పగా ఉండాలి. మేము నిన్ను అమితంగా ప్రేమిస్తున్నాం. మీ జీవితం మరింత ఎత్తుకు ఎదగాలని కోరుకుంటున్నాం. మా ముగ్గురి ప్రేమ మీకోసం మాత్రమే. మీరు నిజంగా మా రాకింగ్ స్టార్. ప్రియమైన భర్తకు పుట్టినరోజు శుభాకాంక్షలు. నా ప్రతి పునర్జన్మలో నా స్నేహితుడిగా, భర్తగా మిమ్మల్నే ఇవ్వాలని ఆ దేవుడిని ప్రార్థిస్తున్నాను అంటూ భర్తపై తనకున్న ప్రేమకు అక్షర రూపమిచ్చింది మౌనిక. మనోజ్ భార్య షేర్ చేసిన పోస్ట్ ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా వైరలవుతోంది. అలాగే ఫొటోస్ కూడా నెటిజన్లను అమితంగా ఆకట్టుకుంటున్నాయి. దీంతో వారు కూడా మనోజ్కు పుట్టినరోజు శుభాకాంక్షలు తెలుపుతున్నారు. కాగా భైరవం సినిమాతో డైరెక్టర్ శంకర్ కూతురు అదితి శంకర్ హీరోయిన్గా తెలుగు తెరకు పరిచయమైంది. ఆమెతో పాటు ఆనంది, దివ్య పిళ్ళై ఈ మూవీలో హీరోయిన్లుగా నటించారు. కెకే రాధామోహన్ నిర్మించిన ఈ సినిమా ఈ నెల 30న ప్రేక్షకుల ముందుకు రానుంది. A post shared by Monica Bhuma Manchu at Monica Bhuma Manchu. A post shared by Manoj Manchu at Manok Manchu. మరిన్ని సినిమా వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.